Hi hello friends, welcome to my channel Rachana Sri Creations. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియోలో ఆలు క్యాప్సికమ్ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేశారు కదా. ముందుగా మనం కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఒక టూ రెండు టీ స్పూన్లు పల్లీలు వేసుకొని బాగా చిటపట అనేదాకా వేయించుకొని అందులో నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని బాగా పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పింక్ కలర్ వచ్చాక టమాటా వేసుకొని టమాటా కొద్దిగా మగ్గే వరకు వేయించుకొని మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్కి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ అదే ఆ కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని
Hmm. Hi, Bhajan. Yeah. So we have four uh, backup servers, right? For four servers, we have backup servers.
ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకొని
Hmm.
అందులో కొద్దిగా సాల్ట్ పసుపు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం.
Yes.
Salt కొద్దిగా పసుపు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ముందుగా మనం మిక్సీ వేసుకున్న దాన్ని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఆలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ వేసుకొని మెత్తగా క్యాప్సికమ్ మగ్గే వరకు వేయించుకొని
Once.
ఆనియన్స్ క్యాప్సికమ్ వేసుకొని మెత్తగా మగ్గే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ముందుగా మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకుందాం.
You can join to mobile. You can change the audio to mobile.
ఒక టూ స్పూన్ కారానికి తగ్గట్టు ఒక టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని క్యాప్సికమ్ ఆనియన్స్ మెత్తగా మెత్తగా మగ్గే వరకు మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం.
Install కదా.
ఆనియన్ క్యాప్సికమ్ మెత్తగా అయ్యాక కొద్దిగా గరం మసాలా,
Geotagged वाला तो नहीं है ना? There is no server with geotagging.
కొద్దిగా కొత్తిమీర వేసుకొని
Or if it doesn't work, you will use geo.
బాగా కలుపుకొని Two minutes ఉడకనిద్దాం. ఎంతో టేస్టీగా ఉండే ఆలు capsicum masala gravy curry ready అయిపోతుంది. ఈ లోపల మనం చపాతీ కూడా తయారు చేసుకుందాం. చపాతీ ముందుగా చేసి పెట్టుకున్నాను, ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. పెనం మీద వేసి బాగా చపాతీని కాస్త నూనె వేస్తే చపాతీ బాగా పొంగుతూ అటు ఇటు కాల్చుకుంటే బాగా పొంగుతూ మంచిగా కాలుతాయి.
Here only backups we are putting on the
చూసారా ఫ్రెండ్స్, chapati Capsicum aloo curry ఎంతో టేస్టీగా ఉండే chapati chapati aloo capsicum curry ready అయిపోయింది.
First we need to take a backup. Then we need to stop that uh, Yeah, that would
Thank you for watching.
One second.